ఈ నెల పదమూడు అనగా రేపు శనివారం జరిగే మెగా లోక్ అదాలత్ను విజయవంతం చేయాలని లోక్ అదాలత్ సభ్యులు మాలకొండారెడ్డి పేర్కొన్నారు. కావలి న్యాయసేవ అధికారిక సంస్థ ఆధ్వర్యంలో జరిగే ఈ మెగా లోక్ అదాలత్లో కక్షిదారులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. లోక్ అదాలత్ ద్వారానే సత్వర న్యాయం పొందుతారని కావలి లోక్ అదాలత్ సభ్యులు మాలకొండారెడ్డి పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఆయన సూచించారు.
డిసెంబరు పదమూడో తేదీ శనివారం నాడు కావలి సబ్ కోర్టు ఆవరణలో న్యాయ సేవాధికారిక సంస్థ ఆధ్వర్యంలో జాతీయ మెగా లోక్ అదాలత్ నిర్వహిస్తున్నారు. దానికి సబ్ కోర్టు పరిధిలో ఉండే మండలాలు, పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండే కక్షిదారులందరూ కూడా సత్వర న్యాయం పొందడానికి ఈ మెగా జాతీయ లోక్ అదాలత్ సేవలు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా కావలి న్యాయ సేవాధికారిక సంస్థ ఆధ్వర్యంలో జరిగే మెగా లోక్ అదాలత్కి సీనియర్ సివిల్ జడ్జి, లోక్ అదాలత్ చైర్మన్ గారైన గీతావాణి మేడం గారి ఆధ్వర్యంలో, ఆమె ఈ లోక్ అదాలత్కి చైర్మన్గా ఉంటారు కాబట్టి మేడం గారి పర్యవేక్షణలో ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి ఈ సుధాకర్ గారు, additional first class judicial magistrate గారైన విక్రమ్ సింహ గారి పర్యవేక్షణలో ఈ మెగా జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి కోర్టు రాని కేసులు, పెండింగ్ కేసులు, ఖర్చు కాలయాపన లేని, అప్పీల్ లేని అంతిమ తీర్పుని లోక్ అదాలత్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ లోక్ అదాలత్లో రాజీ పడ్డ వాళ్ళకి స్టాంప్ డ్యూటీ ఖర్చులు కూడా రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. రాజీ మార్గమే రాజమార్గం అని, రాజీ రాజీ మార్గమే రాజమార్గం అని మేము కక్షిదారులకి విజ్ఞప్తి చేస్తున్నాం. కొండాపురం కానీ, కలిగిరి కానీ, జలదంకి కానీ, కావలి కానీ, కావలి రూరల్ కానీ, బోగోలు మండలాల్లో ఉండే కక్షిదారులందరూ కూడా శనివారం జరిగే ఈ మెగా జాతీయ లోక్ అదాలత్లో మీరు వినియోగించుకొని ప్రశాంతమైన జీవితం గడపాలని విజ్ఞప్తి చేస్తున్నాం.